Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఓపెన్ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని సపోర్ట్ ఎక్కడుంది, రెసిస్టెన్స్ ఎక్కడుంది అనేది మనం ఐడెంటిఫై చేద్దాం. ఈ సపోర్టు రెసిస్టెన్స్ అనేది మనకి ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ప్రతిరోజు మనం వీడియోలో కానీ బయట వింటూ ఉంటాం బిగ్ ప్లేయర్స్ అని చెప్పేసి. సో ఎవరైతే బిగ్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళు షార్ట్ టర్మ్ కోసం ట్రేడింగ్ తీసుకున్నట్టయితే డెఫినెట్గా స్పెక్యులేషన్ అంటాం. ఆ స్పెక్యులేషన్ యాక్టివిటీ మొత్తం కూడా మనకి ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ ద్వారా తెలుస్తుంది. అయితే ఇందులో స్పెక్యులేషన్ చేయొచ్చు, అంటే వాళ్ళ దగ్గర పొజిషన్స్ లేకుండా పొజిషన్స్ క్రియేట్ చేయొచ్చు. ఒకవేళ వాళ్ళ దగ్గర ఆల్రెడీ షేర్స్ అనేది ఉంటే కూడా దానికి హెడ్జింగ్ పర్పస్ అనేది కూడా ఈ యొక్క ఆప్షన్స్ బయింగ్ సెల్లింగ్ అనేది చేయటం జరుగుతుంది. వాళ్ళు ఏం చేసినా సరే ఓపెన్ ఇంట్రెస్ట్ ద్వారా మనకి కన్ఫామ్గా రిఫ్లెక్ట్ అనేది జరుగుతుంది. రైట్. అయితే ఇక్కడ కాల్ ఓపెన్ ఇంట్రెస్ట్ అంటాం, పుట్ ఓపెన్ ఇంట్రెస్ట్ అంటాం. ఇన్ని సింపుల్గా ఏంటంటే ఫ్రెండ్స్, మనకి కాల్స్ ఉన్నాయి, పుట్స్ ఉన్నాయి. కాల్ బై చేసేవాళ్ళు బై చేస్తూ ఉంటారు, కాల్ని సెల్ చేసేవాళ్ళు సెల్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కాల్ బై చేసే వాళ్ళకంటే కూడా సెల్ చేసే వాళ్ళకి మనం వెయిటేజ్ ఇస్తాం. ఎందుకు వెయిటేజ్ ఇస్తామంటే కాల్ బయర్కి ఏంటంటే జస్ట్ కొద్దిగా ప్రీమియం ఉంటే సరిపోతుంది. బట్ సెల్ చేసేవాళ్ళు దగ్గర దగ్గర లక్ష రూపాయల పైన మార్జిన్ అనేది బ్లాక్ అయిపోతుంది. అందుకని ఎక్కువ డబ్బులు పెట్టి మార్జిన్ బ్లాక్ చేసుకుని మరి వాళ్ళు సెల్ చేస్తున్నారంటే వాళ్ళని బిగ్ ప్లేయర్స్గా కన్సిడర్ చేస్తాం. అందుకని దాన్ని మనం ఏం చేస్తామంటే కన్సిడర్ చేయటం అనేది జరుగుతుంది. ఓకే, ఈ కేసులో చూడండి, ఇక్కడ ఇరవై మూడు వేల ఎనిమిది వందల స్ట్రైక్ దగ్గర నేను ఈ యొక్క కర్సర్ పెట్టినప్పుడు put open interest thirty point zero four lakh quantity అనేది చూపిస్తుంది. అంటే thirty point zero four lakh call sorry పుట్స్ని cell చేశారు. అండ్ పుట్స్ని బై చేసేవాళ్ళు కూడా ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. అయితే మనం ఇక్కడ ఏదైతే జరిగిందో దాన్ని మనం సెల్లర్ యాక్టివిటీగా కన్సిడర్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కాల్ విషయానికి వచ్చేసరికి thirty three point one six lakh quantity అనేది ఇక్కడ చూపిస్తుంది. డెఫినెట్గా అంతమంది కాల్ని బై చేశారు, అంతమంది కాల్ని సెల్ చేశారు. బట్ అగైన్ మనం సెల్లింగ్ అనేది ప్రాధాన్యత ఇవ్వడం అనేది ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, ఎనీహౌ ఇక్కడ నిన్నటి రోజున ఏం జరిగింది, దాని తర్వాత టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది, price action ఏం చెప్తుంది, ఈ మూడింటిని కంబైన్ చేసుకొని ఇంపార్టెంట్ సపోర్ట్ ఏంటి, రెసిస్టెన్స్ ఏంటి, అండ్ ఒకవేళ స్ట్రాంగ్గా రెసిస్టెన్స్ ఉంటే మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఒకవేళ స్ట్రాంగ్గా సపోర్ట్ ఉంటే మనం ఎలా ప్లాన్ చేసుకోవాలనేది చూద్దాం. ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి, ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్ ఉంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది. ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్ అంటేనేమో మనకి ఈరోజు జరిగిన యాక్టివిటీ, అంటే ఈరోజు మార్కెట్ లేదు కాబట్టి నిన్నటి జరిగిన యాక్టివిటీ, ఒకవేళ నిన్న మార్కెట్ లేకపోతే మొన్న జరిగిన యాక్టివిటీ అనమాట. అంటే రీసెంట్ డే యాక్టివిటీ అనుకోవచ్చు. అంటే ఆ రోజు ప్లేయర్స్ ఏ విధంగా పొజిషన్స్ క్రియేట్ చేశారు, వాళ్ళు బుల్లిష్లో ఉన్నారా బేరిష్లో ఉన్నారా అనేది ఈ డేటా అనేది మనకి చెప్తుంది అనమాట. అంటే ఇది వన్ డే డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
అలా కాకుండా ఆ వన్ డే డేటా ప్లస్ ప్రీవియస్గా ఉన్న డేటాని మొత్తం కలుపుకొని చూసేదాన్ని క్యుములేటివ్ ఓపెన్ ఇంట్రెస్ట్ డేటా అంటాం. దాన్నే టోటల్ ఓపెన్ ఇంట్రెస్ట్ అంటాం అనమాట. ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్ మీద మనం క్లిక్ చేసినప్పుడు షో ఆల్ అంటే మొత్తం స్ట్రైక్స్ అనేది రావడం జరుగుతుంది. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది ఇంట్రాడే అనమాట. అంటే ఆ రోజు ఏం జరిగింది అనేది మనం చూసుకున్నట్టయితే ఫ్రైడే యాక్చువల్గా ఈరోజు హాలిడే ఉంది. నిన్న సెవెంటీన్త్న ఇదంతా పొజిషన్స్ క్రియేట్ చేశారనమాట. ఓకే, దీంట్లో నేను కర్సర్ పెడితే ఇరవై మూడు వేల ఐదు వందలు పెద్ద టవర్ కనిపిస్తుంది. దాని తర్వాత ఇరవై ఐదు వేలు, దాని తర్వాత ఇరవై ఐదు వేల ఐదు వందలు అనేది పెద్ద పెద్ద టవర్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. అంటే హయ్యెస్ట్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఈ పర్టికులర్ స్ట్రైక్స్ దగ్గర ఉండటం అనేది జరిగింది. ఓకే, అయితే ఇవేమి రిప్రజెంట్ చేస్తాయి అంటే నేనేం చేస్తున్నానంటే ఒక ఫిఫ్టీన్ స్ట్రైక్స్కి వెళ్తున్నాను. ఓకే, లేదంటే ట్వంటీ స్ట్రైక్స్ అనేది తీసుకుందాం. రీసెంట్ డేటా అంటే ఎట్ the money options దగ్గర ఏం జరుగుతుంది అనేది మనం జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. ఇక్కడ చూడండి, ఇరవై మూడు వేల ఐదు వందలు పుట్ అనేది థర్టీ సిక్స్ ల్యాక్ క్వాంటిటీ అనేది బై చేశారు, థర్టీ సిక్స్ ల్యాక్ క్వాంటిటీ అనేది సెల్ కూడా చేశారు, ఇద్దరు ఉన్నారు. బట్ మనం సెల్లర్ అంత పెద్ద అమౌంట్ వెచ్చించి మరీ సెల్ చేస్తున్నాడు కాబట్టి వాళ్ళని బిగ్ ప్లేయర్స్ అంటాం. వాళ్ళ యొక్క వ్యూని మనం కన్సిడర్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఇక్కడ వాళ్ళు పుట్టు సెల్ చేశారంటే ఇది మనకి స్ట్రాంగ్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నిఫ్టీ ఫిఫ్టీ అనేది ఓపెన్ చేసాం. చేసి సపోర్ట్ రెసిస్టెన్స్ అనేది ఓపెన్ ఇంట్రెస్ట్ బేస్ చేసుకొని మార్క్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నేనేం చేస్తున్నట్టు ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్ అనేది తీసుకున్నాను అండ్ షో ఆల్ అంటే అన్ని స్ట్రైక్స్ రావడం జరిగింది. సో చూడగానే మనకు సపోర్ట్ ఎక్కడుంది, ఇది సపోర్టు. చూడగానే రెసిస్టెన్స్ ఎక్కడుంది, ఇది రెసిస్టెన్సా ఇది రెసిస్టెన్సా అనేది డౌట్ వస్తుంది. అయితే మనకి ఎప్పుడైతే స్పాట్ ప్రైస్ ఉందో, ఇది స్పాట్ ప్రైస్ అనమాట. అంటే ప్రస్తుతం మార్కెట్ ఇక్కడ ఉంది, దీనికి దగ్గరలో ఉన్నవి మనం మార్క్ చేసుకుంటే ఫలితం బాగుంటుంది అనమాట. ఓకే, సపోర్ట్ విషయానికి వచ్చేసరికి ఇరవై మూడు వేల ఐదు వందలు అనేది కనిపిస్తుంది. నేనేం చేస్తున్నానంటే ఇరవై మూడు వేల ఐదు వందలు ఏదైతే ఉందో దాన్ని సపోర్ట్ లాగా మార్క్ చేస్తున్నాను, ఇరవై మూడు వేల ఐదు వందలు. అయితే ఇది ఇంట్రాడే డేటాని బట్టి మనం చేస్తున్నాం. ఓకే, అందుకని ఇంట్రాడే అనేది పెట్టాను అనమాట. ఓకే, దాని తర్వాత దీన్ని లాక్ చేసేద్దాం డిలీట్ అవ్వకుండా. ఇంట్రాడే ప్రకారం మనకి సపోర్టు. ఎనీహౌ ఇది సపోర్ట్ కాబట్టి మనం ఏం చేయొచ్చు అంటే గ్రీన్ కలర్ అనేది ఇవ్వచ్చు. క్లియర్? అంటే ప్రస్తుతం ఎక్కడ ఉంది మార్కెట్, ఇరవై మూడు వేల ఎనిమిది వందల యాభై దగ్గర ఉంది. But based on the open interest intraday ప్రకారం ఇరవై మూడు వేల ఐదు వందలు ఉంది. దాని తర్వాత మనం ఏం చేద్దామంటే రెసిస్టెన్స్ కూడా మార్క్ చేద్దాం. నాకైతే ఇది రెసిస్టెన్స్ బాగా అనిపిస్తుంది, ఎందుకంటే చాలా పెద్ద టవర్ కనిపిస్తుంది. ఇది ఉంది కానీ చిన్నదనమాట. ఇది కూడా మనం నియర్ బై రెసిస్టెన్స్ లాగా మార్క్ చేసుకోవచ్చు. బట్ వెరీ బిగ్గా ఇది ఉంది కాబట్టి ఇరవై ఐదు వేలు అనేది నేనైతే రెసిస్టెన్స్ లాగా మార్క్ చేస్తున్నాను. సో అగైన్ కోఆర్డినేట్స్కి వెళ్ళి ఇరవై ఐదు వేలు అనేది మనకి based on the intraday open interest ప్రకారం రెసిస్టెన్స్ లెవెల్ కనిపిస్తుంది. అయితే ఇంట్రాడే కాబట్టి మనం తీసుకున్న డేటా ఇంట్రాడే అనేది మెన్షన్ చేస్తున్నాను. క్లియర్? సో ఇప్పుడు ఇరవై ఐదు వేలు ఏమిటంటే మనకి రెసిస్టెన్స్ కాబట్టి పింక్ కలర్ ఇద్దాం. దాని తర్వాత దీన్ని లాక్ చేసేద్దాం. క్లియర్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, నేను డిలీట్ చేసినా డిలీట్ అవ్వదు ఇక. ఓకే, ఇంట్రాడే సపోర్ట్ మార్క్ చేసుకున్నాం, ఇంట్రాడే రెసిస్టెన్స్ అనేది మార్క్ చేసుకున్నాం. ఇక నెక్స్ట్ టోటల్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం ఎలా ఉంది అనేది మనం మార్క్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, టోటల్గా చాలా పెద్ద టవర్ దూరంగా ఉంది, దీన్ని మనం ప్రస్తుతానికి పక్కన పెడదాం. దగ్గరగా అంటే కరెంట్ మార్కెట్ ప్రైస్కి దగ్గరగా ఏవి ఉన్నాయనేది మనం చూద్దాం అనమాట. సో ఇరవై నాలుగు వేలు అనేది మనం కన్సిడర్ చేసుకోవచ్చు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది కన్సిడర్ చేసుకోవచ్చు ఇది క్యుములేటివ్గా. బట్ ఇరవై ఐదు వేలు అనేది మాత్రం చాలా సిగ్నిఫికెంట్గా కనిపిస్తుంది. ఓకే, సో దాని తర్వాత ఇరవై మూడు వేల ఐదు వందలు అనేది మనకు సపోర్ట్ లాగా ఉంది, పెద్ద టవర్ అనమాట. ఇక్కడ గ్రీన్ కలర్లో ఉంది, గమనించారో లేదో. ఓకే, సో ఇరవై మూడు వేల ఐదు వందలు అనేది మనం మార్క్ చేసుకుందాం. ఇరవై మూడు వేల ఐదు వందలు అనేది సారీ ఇది ఎంత, ఇరవై మూడు వేల ఐదు వందలు ఆల్రెడీ మార్క్ చేసేసాం. ఇంట్రాడేలో మ్యాచ్ అయింది అండ్ పొజిషనల్గా అంటే డెలివరీ మొత్తం క్యుములేటివ్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం కూడా ఇరవై మూడు వేల ఐదు వందలు అనేది మనకు సపోర్ట్ అయితే ఉంది. నెక్స్ట్ సపోర్ట్ ఎక్కడుంది మేజర్గా అనేది మనం తీసుకున్నట్టయితే ఇరవై మూడు వేలు అనేది కనిపిస్తుంది. అందుకని నేనేం చేస్తున్నానంటే ప్రస్తుతానికి ఇరవై మూడు వేలు అనేది మనకి ఇంకొక సపోర్ట్ అయితే కనిపిస్తుంది కాబట్టి అది మార్క్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసరికి cumulative total open interest just O I అనేది పెట్టేస్తున్నాను. ఓకే రైట్, ఇది సపోర్ట్ కాబట్టి మనం ఏం చేయొచ్చు అంటే దీనికి గ్రీన్ కలర్ అనేది ఇద్దాం. అగైన్ దీన్ని కూడా లాక్ చేసేసాం. నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఎక్కడుంది అనేది మార్క్ చేద్దాం. చూడండి, ఇమీడియట్గా ఇరవై నాలుగు వేల దగ్గర రెసిస్టెన్స్ ఉంది, దాని తర్వాత ఇరవై నాలుగు వేల ఐదు వందల దగ్గర రెసిస్టెన్స్ అనేది ఉంది. సో నేనేం చేస్తున్నానంటే ఇరవై నాలుగు వేల దగ్గర రెసిస్టెన్స్ అనేది మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే అక్కడ చాలా పెద్ద టవర్ అనేది కనిపిస్తుంది కదా, అందుకని అనమాట. సో ఇది ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం కాబట్టి టోటల్గా జస్ట్ ఓఐ అనేది టైప్ చేశాను. అగైన్ ఇది రెసిస్టెన్స్ కాబట్టి నేనేం చేస్తున్నానంటే పింక్ కలర్ అనేది ఇవ్వడం జరిగింది. సో చూడండి, based on the open interest ఏంటి అంటే మనకి మేజర్గా రెసిస్టెన్స్ లెవెల్స్, సపోర్ట్ లెవెల్స్ అనేది రావడం జరిగింది. ఇంకా మనకి ఇక్కడ ఇరవై మూడు వేలు అయితే మార్క్ చేసుకున్నాం కదా. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో based on the open interest మేజర్గా మనం ట్రాక్ చేయాల్సింది ఇరవై మూడు వేల లెవెల్ వెరీ ఇంపార్టెంట్ సపోర్టు. ఒకవేళ మార్కెట్ అనేది కిందకు వచ్చిందనుకోండి, ఇరవై మూడు వేల ఐదు వందలు అనేది మనకి సపోర్ట్ లాగా ఉండే అవకాశం సిగ్నిఫికెంట్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పుట్ రైటర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు, అంటే పుట్ సెల్లర్స్ అంటాం, స్ట్రాంగ్గా ఉన్నారనమాట. సో మార్కెట్ కిందకు పడనీయకుండా వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు అనేది ఒక థీరీ. ఓకే, దాని తర్వాత మార్కెట్ అప్ సైడ్ వెళ్ళాల్సి వస్తే So based on the open interest ఏంటంటే ఇరవై నాలుగు వేల దగ్గర మనకి రెసిస్టెన్స్ ఫేస్ చేయడానికి స్కోప్ అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక మోస్తరు రెసిస్టెన్స్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఎక్స్పైరీకి అట్లీస్ట్ మనం ఇరవై ఐదు వేలు అనేది దాటదు అని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటున్నానంటే చూడండి, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది వెరీ బిగ్ టవర్ ఉంది ఇక్కడ ఇరవై ఐదు వేల లెవెల్ దగ్గర ప్రస్తుతానికి. అండ్ దాని తర్వాత మనకి ఇరవై మూడు వేల ఐదు వందలు వెరీ బిగ్ టవర్ అయితే కనిపిస్తుంది. బట్ ఎనీహౌ ఇరవై మూడు వేల ఐదు వందల దగ్గర కాలు పుట్టు రెండు కూడా సెల్ చేశారు. ప్రస్తుతానికి మనం క్లోజ్గా మానిటర్ చేయాల్సింది ఇరవై మూడు వేల ఐదు వందలు, దాని తర్వాత ఇరవై ఐదు వేలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అట్లీస్ట్ ఈ ఎక్స్పైరీకి ఏంటంటే మనకి ఇరవై ఐదు వేలు లోపు క్లోజ్ అవ్వడానికైతే ప్రయత్నం అయితే చేసే అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మనం based on the open interest support resistance అనేది మార్క్ చేసుకొని ఈ లెవెల్స్ దగ్గర మార్కెట్ ఏం జరుగుతుంది అనేది మనం గమనించి priceaction ప్రకారం డెసిషన్ అనేది తీసుకున్నాం అనుకోండి, బాగుంటుంది. సో ఇక్కడ దాకైతే ఒక క్లారిటీ రావడం జరిగింది. ఇప్పుడు మనం ఎలా పొజిషన్స్ క్రియేట్ చేసుకోవాలి అన్నదానికి ఒకసారి నేనేం చేస్తున్నానంటే సో ట్వంటీ స్ట్రైక్స్ అనేది సెలెక్ట్ చేశాను. చూడండి, మార్కెట్ స్ట్రాంగ్గా ఉందనుకోండి, ఇక్కడ ఎక్కువగా సపోర్ట్ అనేది స్ట్రాంగ్గా ఉంది యాజ్ కంపేర్ టు రెసిస్టెన్స్. ఏది స్ట్రాంగ్గా ఉంది అంటే మనకి సపోర్ట్ స్ట్రాంగ్గా ఉంది అంతే కదా. ఇక్కడ చూడండి, కాల్స్ కంటే కూడా పుట్స్ ఎక్కువగా ఉన్నాయి. దీన్ని బట్టి మార్కెట్లో స్ట్రాంగ్ సపోర్ట్ అనేది ఉంది కాబట్టి మనం ఏం చేయొచ్చు అంటే మార్కెట్ కిందకు వచ్చింది అనుకోండి, ఒక ఇది ఒక సపోర్ట్ పాయింట్, అంటే ఈ రౌండ్ నంబర్ దగ్గరికే రావక్కర్లేదు. Okay, based on the Fibonacci కానీ లేకపోతే పివోట్ పాయింట్స్ దగ్గరికి లేకపోతే మూవింగ్ యావరేజ్ దగ్గరికి వచ్చినప్పుడు మనకి కన్విక్షన్ బాగుంది అంటే పుట్స్ అనేది ఎక్కువగా సెల్ చేశారు, స్ట్రాంగ్గా ఉంది మార్కెట్ సపోర్ట్ అనుకున్నప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం బయింగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు, బయింగ్ ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర. ఎందుకంటే మనకు ఓపెన్ ఇంట్రెస్ట్ ఏం చెప్తుంది, బుల్లిష్ అని చెప్పేసి చెప్తూ ఉంది అట్లాగనమాట. ఇక బట్ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే కాల్స్ ఎక్కువగా సెల్ చేస్తారు యాజ్ కంపేర్ టు పుట్స్ అనమాట. కాల్స్ స్ట్రాంగ్గా ఉన్నాయంటే రెసిస్టెన్స్ స్ట్రాంగ్గా ఉంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి సిచ్యువేషన్స్లో మనకి based on the price action rejection వచ్చినా లేకపోతే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ మనం R one R two R three అవి మార్క్ చేసుకుంటాం కదా పివోట్ ప్రకారం, లేదు రౌండ్ నెంబర్స్ దగ్గర ఎటువంటి priceaction కనిపించినా మనం షార్టింగ్ ఆపర్చునిటీయే ప్లాన్ చేస్తాం. కొన్నిసార్లు సింపుల్గా మూవింగ్ యావరేజెస్ అనేది యూస్ చేసుకుని కూడా క్రాస్ ఓవర్ జరిగినప్పుడు నైన్ ట్వంటీ వన్ మనం షార్ట్ చేయడానికి వెనకాడం. ఎందుకు అంటే బ్యాక్ ఆఫ్ the system ఏంటంటే మనకి ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా బేరిష్ సైడ్ ఉందన్నమాట. అంటే కాల్స్ ఎక్కువగా సెల్ చేస్తున్నారు. మార్కెట్ పెరిగినా కానీ వాళ్ళు ఏం చేస్తుంటారంటే కిందకు పుష్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం యూస్ చేసుకొని ఒక సపోర్ట్ లాగా, ఒక రిఫరెన్స్ లాగా ట్రేడ్ ప్లాన్ అనేది డిజైన్ చేసుకున్నాం అనుకోండి, డెఫినెట్గా మంచి రిజల్ట్స్ రావడం అనేది జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే put call ratio, P C R అంటాం కదా. అసలు ఈ put call ratio అంటే ఏంటి అంటే పుట్స్ యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అది డివైడెడ్ బై కాల్స్ యొక్క open interest. So for example టోటల్గా అన్ని స్ట్రైకులు కలిపి పుట్ ఓపెన్ ఇంట్రెస్ట్ వస్తుంది కదా మనకి. ఫర్ ఎగ్జాంపుల్ టూ క్రోర్స్ వచ్చిందనుకోండి, కాల్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది వన్ క్రోర్ వచ్చిందనుకోండి, అప్పుడు ఇలా వేస్తాం అంటే నంబర్ టూ వచ్చింది. ఓకే, ఒకటి కంటే ఎక్కువగా ఉందనుకోండి ఏది పుట్ కాల్ రేషియో అనేది, పీసీఆర్ అనేది, ఇది మనం బుల్లిష్గా కన్సిడర్ చేస్తాం. ఎందుకు అంటే పుట్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది కాబట్టి మార్కెట్ని మనం బుల్లిష్గా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి వన్ పాయింట్ వన్ త్రీ ఉంది, అంటే ఇది మనం బుల్లిష్గా కన్సిడర్ చేసుకుంటాం. ఓకే, సో ఇప్పుడు as compare to resistance support అనేది స్ట్రాంగ్గా ఉంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గరకు వచ్చినప్పుడు కానీ, లేదా ఇంపార్టెంట్ మూవింగ్ యావరేజెస్ దగ్గరకు వచ్చినప్పుడు కానీ మనం ఏంటంటే ఈ యొక్క బయింగ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం అనమాట. మార్కెట్ గురించి ఇంకా డెప్త్గా ఈ యొక్క ఆప్షన్ స్ట్రాటజీస్ అన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే friends, price action Telugu channel అనేది ఎడ్యుకేషన్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది మన వ్యూవర్స్ అందరికి కూడాను. అయితే మీరు చేయాల్సిందల్లా ఒక చిన్న సపోర్ట్ ఫ్రెండ్స్. కింద రిఫరల్ లింక్ ద్వారా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకొని అందులో మీరు ట్రేడింగ్ అనేది చేసినట్టయితే మీ అందరికి కూడా ఈ కంప్లీట్ ఎడ్యుకేషన్ వీడియోస్ అనేది ఫ్రీగా ఇవ్వబడతాయి, ఎటువంటి ఛార్జెస్ అనేది లేదు. అయితే ఫ్రెండ్స్, మీకు ఏదన్నా అకౌంట్ ఓపెన్ చేసే దాంట్లో ఇబ్బంది ఉన్నా సరే శ్రీలత మేడం గారు ఉంటారు, ఆమె మీకు అసిస్ట్ చేస్తారు. హోప్ వీడియోస్ అయితే ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ధన్యవాదాలు.